నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ముప్పై ఆరవ వార్డులో సంక్రాంతి పండుగ సందర్భంగా Congress party ward incharge S K Abdullah ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు ముదిరెడ్డి నర్సిరెడ్డి, ఏడవ వార్డు కౌన్సిలర్ కొమ్మన నాగలక్ష్మి, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ గుంజా చంద్రకళ శ్రీనివాస్, నలభై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ పందిరి అనిత, నాలుగవ ward councillor Chella Venkannam, Congress party town social media convener Pathuri Sarath తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులకు ప్రతీక అన్నారు. సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన ఈ పండుగను ప్రజలంతా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. ముగ్గుల పోటీలు నిర్వహించిన వార్డు ఇన్ఛార్జ్ ఎస్కే అబ్దుల్లాకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులను కూడా అందించారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే.
అందరికీ నమస్కారం. ముప్పై ఆరు వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మా ఆడపిల్లలందరూ సంతోషపడతారని భావించి మీరందరూ సంతోషం చూడాలని నేను ముగ్గుల పోటీలు పెట్టాను. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు పొద్దున్నుంచి ఇక్కడ ఉండి చాలా సంతోషపడుతున్నాను. లోపల లోపల ఎంతో సంతోషంగా మీరు ముగ్గులు ముగ్గులు వేస్తుంటే ఒక్కొక్కళ్ళు.
ముప్పై ఆరు వార్డులో గత తొమ్మిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలు ఎప్పుడు పిలిచినా సిట్టింగ్ సెకండ్లో నేను వచ్చి అందరినీ అందుబాటులో ఉంటున్నాను. అట్లానే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో నాకు అవకాశం ఇచ్చి బీఫామ్ ఇస్తే నేను పోటీ చేసి మీ అందరికీ చేరువ కాలేకపోయినా మీ ఊహకి నెక్స్ట్ టైం మీరందరూ ఒకవేళ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉండి ప్రతి నిమిషం మీకోసం కష్టపడతానని ఆపిస్తూ, ఎవరైతే చేసిరో అందరూ చాలా హుందాగా ప్రవర్తించాలి.
ఎవరికైతే న్యాయం చేసిరో వాళ్ళందరూ సంతోషపడి మిగతా వాళ్ళందరూ అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ చాలా మంది నాకు కొంచెం పరిచయమే, ఎందుకంటే మా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అందరూ వచ్చారు. ఈ రోజు చూసా వాళ్ళందరినీ. వాళ్ళు కూడా మామూలుగా వచ్చినప్పుడు రెండు మూడు సార్లు నేను అడిగా, అబ్దుల్లా ఇట్లా పని చేస్తాడంటే ఎప్పుడు పిలిచినా వస్తాడు మేడం, మంచిగా పని చేస్తాడు అని చెప్పేసి అన్నారు. అది రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకొని మీరు మరి మా అబ్దుల్లాకి సహకరించి భారీ మెజారిటీ తోటి మా అబ్దుల్లాని గెలిపించాలని, ఇలాంటి కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే మనకి ఏదైనా సహాయం చేయగలుగుతారు. ఎందుకంటే మనం అందరం పేదవాళ్ళం కాబట్టి మీకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ వచ్చినా కూడా మీకు ఇంటికి చేరవేయాలంటే ఇలాంటి కష్టం తెలిసిన వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ లో మరి ఏదొచ్చినా కూడా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. మరి మన గవర్నమెంట్ అలాంటిది కాదు. డెబ్బై సంవత్సరాల నుంచి పాలించి ప్రతి ఒక్క పేదవాడిని హక్కున చేర్చుకున్న పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏదైనా ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినా, మహిళలకి పావుల వడ్డీలు ఇచ్చినా, మన మనుషులు ఎవరు, మన మన కష్టాలు గుర్తించేది ఎవరని మీరు గుర్తించాలి. అలాగే ఈ రోజు మరి సంక్రాంతికి వేసిన ముగ్గులు అందరి కూడా చాలా బాగున్నాయి. మేము రెండు మూడు సార్లు సెలక్షన్ చేసినా కూడా.
ఇక్కడ అబ్దుల్లా గారు మన ముగ్గుల పోటీ నిర్వహించడం నిజంగా చాలా ఆ, మెచ్చుకోవాలి అబ్దుల్లాని. అంటే మేడం చెప్పింది ఆల్రెడీ, ఒక ముస్లిం అయి ఉండి కూడా మన హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ కూడా మీకు ఈ పోటీ పెట్టాడు కాబట్టి నిజంగా తనని అభినందిస్తున్నాను నేను. ఈ అందరూ చాలా బాగా వేశారు, మేమందరం కూడా చూసాము, చాలా బాగా వేశారు. అందులో కూడా ఆ, కొన్ని ముగ్గులలో ఏంటంటే మన స- సంక్రాంతికి సంబంధించిన ఈ ఏసీలు కాబట్టి అవి కొన్ని సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అనేది అందులో కొద్దిగా సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. అన్నీ కూడా బాగున్నాయి. నన్ను ఆహ్వానించినందుకు అబ్దుల్లా గారికి చాలా thanks.
ఈ వార్డులో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినటువంటి అబ్దుల్లా గారు చాలా కష్టపడే తత్వం. అంత పోటీలో కూడా ఎదుర్కొని పోయినసారి కొంచెం తేడాతోటి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ఆయనకు అవకాశం ఇచ్చి మీరందరూ ఎలవేళలా ఆయనకి మనకు దగ్గర ఉండే మనిషి కాబట్టి ఎలాంటి ఇబ్బంది వచ్చినా మన రెండు నిమిషాలలో మన దగ్గరకు వచ్చి ఆదుకునే వ్యక్తి కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఇదే సుందర్ నగర్లో పద్దెనిమిదో వార్డులో మేము కూడా కౌన్సిలర్గా గెలవడం జరిగింది. మేము గెలిచినప్పటి నుంచి అబ్దుల్లా గారు ఇన్ఛార్జ్ అయినా అందరినీ కలగలుపుగా కలుపుకొని పోవడం జరిగింది. అట్లనే మన కాంగ్రెస్ పార్టీ గెలిచిన దగ్గర నుంచి అన్ని విపరీతమైన పథకాలు, బస్సు అయితేంది, కరెంట్ అయితేంది, ఆడబిడ్డలకు ఫ్రీ బస్ పెట్టడం అయితేంది. అందరూ వచ్చినందుకు అందరికి ప్రతి పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీకృష్ణ భగవాన్ కాలం నుంచి అందరూ కూడా కలిసిమెలిసి కుల మత భేదాలు లేకుండా సోదర భావంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ ముగ్గులని ఆ రోజు నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచిగా అబ్దుల్లా గారు నిర్వహించడం నిజంగా అబ్దుల్లా గారిని అభినందించాలి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మీ వాటి వెన్నంటి ఉండి అధికారం లేకుండా మీకే విధమైన అవసరం వచ్చినా నేనున్నానంటూ ఆ రోజు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడున్న టిఆర్ఎస్ నాయకులు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ఎవరికి అదరక బెదరక మీ వెన్నంటి ఉండి ఈ రోజు కూడా మీకు సేవలు అందిస్తున్న అబ్దుల్లా గారిని మీరందరూ ఆదరించాలి. మున్ముందు కూడా అతన్ని ఎలక్షన్లో నిలబడితే మీరందరూ భారీ ఎత్తున గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ.
పోటీ ప్రపంచంలో, వాట్సాప్ ప్రపంచంలోనైతే సోషల్ మీడియా ప్రపంచంలో పడి పోతున్న క్రమంలో మనం సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవడానికి ఇటువంటి ప్రోగ్రామ్ ని వెన్నంటి ఉండి మీకు ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అధికారం లేకపోయినప్పటికీ అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆయన అనేక ఒడిదొడుకులు వద్ది ఆయన కుటుంబ పరిస్థితులు కూడా కొన్ని పరిస్థితుల్లో కుటుంబ పరిస్థితులు కూడా బాలేని పరిస్థితులు కూడా మీ అందరికీ వెన్నంటి ఉండి అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. అతను మనకు బిఎల్ఆర్ గా చేసే అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి మీ మనసుల్ని గెలుచుకున్న వ్యక్తి అబ్దుల్లా గారు. అటువంటి అబ్దుల్లా గారికి మీరందరూ కూడా వెన్నంటి ఉండాలి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.